హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను టేస్టీ చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఈ చికెన్ కర్రీ కోసం నేను హాఫ్ కేజీ చికెన్ని వాటర్తో వాష్ చేసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. ఇందులో నేను 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇందులోనే చికెన్ గరం మసాలా 1 టీ స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. కొద్దిగా కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతిని కొంచెం చేతితో బాగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 3 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఉప్పు 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఇందులోనే 4 టేబుల్ స్పూన్స్ కర్డ్ వేసుకోవాలి. నిమ్మకాయ కూడా ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకొని వేసుకుంటున్నాను. నేను పెద్ద సైజ్ లెమన్ తీసుకున్నాను కాబట్టి ఒక హాఫ్ తీసుకున్నాను. మీరు చిన్న సైజ్ లెమన్ అయితే ఫుల్ లెమన్ వేసుకోవాల్సి వస్తుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలాగా చికెన్ని బాగా కలుపుకోవాలి. చికెన్ పీసెస్ని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే ఈ మసాలా బాగా పడుతుంది. ఇలా బాగా కలిపి ఒక అరగంట మూత పెట్టుకొని చికెన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. ఇందులోని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి, చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పు, కొంచెం వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోని బిర్యానీ ఆకులు 2, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక 5 లవంగాలు, 2 యాలకులు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి ఈ మసాలా దినుసుల్ని. ఈ విధంగా ఫ్రై చేసుకున్న మసాలా దినుసుల్లో ముందుగా మసాలాతో నానబెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 8 నిమిషాలు ఈ చికెన్ని బాయిల్ చేసుకోవాలి.
8 నిమిషాలు అయిందండి. చికెన్ని మూత తీసుకొని ఒకసారి కలుపుకొని ఇందులో ముందుగా పేస్ట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఇంకొంచెం ఉప్పు పడుతుందండి. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. మూత పెట్టుకొని 4 మినిట్స్ ఈ చికెన్ని కాసేపు మరి కాసేపు బాయిల్ చేసుకోవాలి. చికెన్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి చికెన్ కర్రీ. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని 2 మినిట్స్ కలుపుకోవాలి. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. సర్వింగ్ డిష్లోకి వేసుకుంటున్నాను. ఈ చికెన్ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది ఈ చికెన్ కర్రీ. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Bye bye.